ఏమైంది? Happy birthday to you.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
తానం చేద్దాం.
ఇప్పుడు నీకా నుంచో ప్రతి ఒక్కరికి వెళ్ళిపోయా వీడియో. ఏమనుకుంటాడు వీడు, దొంగ నా కొడుకు ఉంటుంటాం, దొంగ నా కొడుకు ఉంటుంటాం. నీకు ఇదొకరు బైక్ కన్ను కూడా వెళ్ళిపోయింది, బైక్ కన్ను కూడా వెళ్ళిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎత్తైతే వరకు కూడా అయితే సార్ మరి.
మళ్ళీ నీకు ఇయ్యాల ఇంటికి ఒక రెండు వస్తువులు ఇస్తే పెట్టు ద్వారా, నీకో వస్తువు, అక్క ఒక వస్తువు, ఇంటికి రెండు వస్తువులు ఇస్తే పెట్టు. నీ జీవితాన్ని దానికి ఎంత అవుతుంది దొర, దానికి ఎంత అవుతుంది దొర.
అంటే ఎంత
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నమస్కారం పంతులు గారు. బాయనా?
మా వాళ్ళు ఆడ చెప్పులు ఎక్కుతారా బట్ట చేపలు వస్తే గింతే 1 పోయి 2 అయితే 2 పోయి 3 డ్రెస్సులు అయితే.
Very good.
ఎంత కూర్చున్నా కానీ పొలమే కానీ ఇల్లే కానీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్టున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome to మన Dhamki Stars. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మా చిన్నది బర్త్డే నవ్వుతాను చూసారా, మా చిన్నది బర్త్డే అన్నమాట. తగ్గేదేలే అంటుంది అన్నట్టు.
వీడియో తీయద్దు, తీయద్దు, తీయకూడదు అట్ట తప్ప అన్న.
మాది బ్లాగ్ ఉంది అన్న, బ్లాగ్ మాకు బ్లాగ్ ఉంది. డైలీ తీసుకుంటాను నేను, తప్పు చూపించాం. నువ్వు ఉన్నది చెప్తాను అని నేను వీడియో తీస్తున్నా.
తీసుకో, తప్పలేదు. మన 10 మందికి మాత్రం చూపించద్దండి. తీసుకో, బాధ కాదు. ఇప్పుడు నీకా నుంచో ప్రతి ఒక్కరికి వెళ్ళిపోయా వీడియో. ఏమనుకుంటాడు వీడు, దొంగ నా కొడుకు ఉంటుంటాం.
అట్లా అన్న
నీది ఎన్ని ఎయిట్ వినా కూడా కొంచెం ఆటికాడికి నీకు ఇదొకరు బైక్ కన్నా కూడా వెళ్ళిపోయింది. గీతలు పెట్టుకున్న కంటే నీకు డబ్బు చిక్కులు కూడా పెద్దగానే నువ్వు సంపాదించిన కూడా నీకు ఆడ ఆకోకుండా.
అంటే నా పేరు రాజే, నా పేరు రాజు. నాకు ఎప్పుడు ఇవే కష్టాలు.
ఇది పేర్లో ఉన్న కల్లా మకం లేదు, నీకు పేరు పెద్ద ఉందని పెట్టా ఉత్తకుండా. నువ్వు చేసే పని కూడా నీకు నోటు కాడికి వస్తున్న కాళ్ళ కాడ సరిపోతుంది.
అంతేనా?
ఏం ద్వారా నీకు ఎటు పోయినా కూడా కొంచెం ఒకటే దారిలో నడసాలో, ఒక స్థాయిలో నడసాలో అనుకున్న స్థలం బతకాలో చూసుకో.
ఎత్తైతే వరకు కూడా అయితే సార్ మరి.
మళ్ళీ నీకు ఇయ్యాల ఇంటికి ఒక రెండు వస్తువులు ఇస్తే పెట్టు ద్వారా, నీకో వస్తువు, అక్క ఒక వస్తువు, ఇంటికి రెండు వస్తువులు ఇస్తే పెట్టు. నీ జీవితాన్ని దానికి ఎంత అవుతుంది దొర?
అంటే ఎంత అంటే 100 200 500.
ఎవరిని మంచిగా నేను డబ్బుకు ఆశపడి ఒకరిలక డబ్బుకు జీవితాన్ని డబ్బుకు బానిసపడి అంత కరెక్ట్ క్యారెక్టర్ కాదు.
అయితే వాళ్ళే అవి
పోతారా. ఒక అన్నదమ్ములా గెలిచినాం పోతారా, అర్థమైందా? ఒక అన్నదమ్ములాగా, ఒక బావపడుతున్నా, ఒక తండ్రి కొడుకులా గెలిచినాం. నువ్వే నాకే శత్రువే పొగదారివే, శత్రువే పొగదారివే.
అదే కాదు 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 కాదు.
ఇచ్చేవాళ్ళు నాకు 2-3 వేలు ఇస్తారు, 2-3 వేలు నాకు ఇయ్యరు. 2,000 3,000 ఉంటాయి నీ కాడ. నీకు ఇది ఆడితే ఇది అన్నట్టునే ఏదో చెప్తానే, చేసుకుంటే తింటావు, చేసుకోకపోతే పంటావు.
లేదు వారికి రూపాయి బిల్లు లేక మస్తు గోసదాన్ని
అంటే నువ్వు ఉన్నప్పుడు కాదంటావు ఓదారా, ఉన్నప్పుడు కాదంటావు, లేనప్పుడు సంక్రాంతి అంటావు.
అంతే ఇలా మా చిట్టి పుట్టినరోజు అట్లా.
అనుకోకుండా వచ్చి నీ ఇంటి ముందరికి నువ్వే నేనే కలగలే, నువ్వేం కలగలే. ఒక కొయ్య బిడ్డ వచ్చి నీ ఇంటి ముందరకు వచ్చి చెప్పిపోతున్నా, అవునా కాదా? నీకు ఒకటే ఇస్తే సమ్మకవి సారకవి ఇంటికి పెట్టు, నీకు వస్తువు అక్కకు వస్తువు ఇస్తే నీ పడుకున్న పరుగు కింద 11 రోజులు పెట్టి 12వ రోజు నీ కడప ఇక్కడ చెరువు ఉంది కదా, నీ మకం చుట్టూ తిప్పేసుకుని అక్క మకం చుట్టూ తిప్పేసుకుని పారి గంగలు కలిపి నీ జీవితానికి వచ్చిన డోకండది నీ మీస మీద నిమ్మకాయ పెట్టుకుని తిరుగుతావు. ఈ సంవత్సరం చూడలేని డబ్బు కూడా చూస్తావు.
అంతే నిమ్మకాయ.
నువ్వు చూడు బాబు, ఎగతాళి చేసుకోవద్దు. ఒక పెళ్లి కాకుండా బాలం అని చెప్తున్నా, నీ కాళ్ళ కింద బచ్చాకని చెప్తున్నా, నిన్న మొన్న ఒకటి నీ మంచి కూడా చెప్తున్నా.
ఓకే ఓకే ఓకే.
పెళ్లి చేసుకుంటావని చెప్పి వెళ్ళిపోతా, నేను బలమంతా చేయకూడదు.
స్నానం చేద్దాం. బిడ్డదా స్నానం చేయి, స్నానం చేయి. స్నానము అద్దా అద్దా
అద్దా చిన్ను, హ్యాపీ బర్త్డే టు you.
స్నానం చేయవా?
స్నానం చేసి మనం టెంపుల్ పోవాలి కదా. చేయి చేయి స్నానం చేయి.
స్నానం
అద్దా చిన్న చేయి స్నానం చేయి. ఇదేమేస్తుడు చిన్న
చెప్పులు అంటే
చిన్నారికి బర్త్డే చిన్ని గాజులు, చిట్టి గాజులు ఎట్టున్నాయి చిన్న? మంచిగున్నాయా? మంచిగున్నాయా రే చిన్న గాజులు? గిచ్చుడు గిచ్చుడు మంచిగున్నాయా? పోతాను చిన్ను. తెలియదా చెల్లె పుట్టినరోజు గుడికి పోయేద్దాం. గుడికి పోయి కొబ్బరికాయ కొట్టి స్వామికి మొక్కేద్దాం. ఎటు పోదాం? సరే ఆటో ఎక్కురే దగ్గర కొబ్బరికాయ వీడియో తీయద్దా? అంతేనా? శేఖర్ మాస్టర్ దుకాణం. ఇక ఒక కొబ్బరికాయ తీసుకొని మా గుట్ట మీద ఉన్న శ్రీ సీతారామ స్వామి గుడికి అయితే వచ్చినామన్నమాట. బయట నల్లుంటే అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని ఇక గుడి లోపలికైతే ఎంటర్ అయినామన్నమాట. అక్కడ మన పంతులు గారు పొద్దున్నే వచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తాడనమాట. ఈ పంతులు గారు నన్ను ఎక్కడ చూసినా కానీ రాజు బాగున్నారా అని చెప్పి అడుగుతాడు. నమస్కారం పంతులు గారు, బాయనా? గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసుకోరని చెప్పి పంతులు గారు అన్నాక మేము గుడి చుట్టూ అయితే ఒక 3 సార్లు మనస్ఫూర్తిగా ఆ స్వామిని తలుచుకొని మంచిగా జరగాలి స్వామి అని చెప్పి 3 సార్లు అయితే గుడి చుట్టూ తిరిగినాం.
ఓం అమృతమస్తు అమృతమస్తు ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పాణి సమర్పయామి, ప్రక్షాళయామి, ప్రక్షాళయామి, సమర్పయామి. నారికేళ నైవేద్యం నివేదయామి. ఓం రామ రామాయ నమః, ఓం రామ రామాయ నమః. పుష్పార్చనం యదాస్మి. కాంతాయ కళ్యాణ నివేదిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
తీర్థం తాగమంటే తాగలే కానీ ప్రసాదం తింటున్నావా చిన్ను? ఒక దిక్కు లాలిపాపు, ఒక దిక్కు కుడుక తింటున్నావా? మా రామాలయం గుడి గుట్ట మీద మంచి పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే మా ఊరు ఎంత ఉందనేది కనబడుతుంది. ఏది మీ ఇల్లు అక్కడ స్టార్టింగ్లో. సో మా చిన్న చిట్టి బర్త్డే కాబట్టి ఇంతకుముందే టెంపుల్కి పోయి వచ్చేసినాం. ఆ వీడియో కూడా వీడియో తీస్తే మాట్లాడినది, ఇక మాట్లాడుతుంది అంటే అవతల వాళ్ళకి అర్థం కాదు, అట్లుంటుంది. సో మొత్తానికైతే టెంపుల్ కూడా పోయి మంచిగా మొక్కి దర్శనం చేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం. ఇప్పుడు జగిత్యాల పోయి ఒక కేక్ అండ్ బర్త్డేకి సంబంధించిన ఐటమ్స్, అలాగే మా చిన్నోనికి డ్రెస్సు ఇవన్నీ తీసుకొని వద్దామని పోతున్నాం. సో ఇది మన వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయరి. ఏది కావాలట? అది కావాలటనా? ఓకే, ఇక బట్టల షాప్కి అయితే వచ్చేసినాం అన్నట్టు. మా చిన్నికి ఇక మంచి డ్రెస్ కొందామని. మా వాళ్ళ ఎక్సైట్మెంట్ చూడు ఎట్లుందో మా చిన్న ఎక్స్పెక్ట్ అనరా ఎందుకు రాబాయ్ అన్నాడు అంటారా ఎక్సైట్మెంట్. ఓకే చూద్దాం ఏమైంది, ఏమంటుంది? పైసలు ఇవ్వమంటుంది అక్క? పైసలు ఇచ్చి కొనుక్కోరి మరి. ఉన్నాయా?
దా సుజాతక్క.
చిన్న ఏ ముట్టద్దు, కొనుక్కొని ముట్టద్దు. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. ఎత్తలేదుగా. ఇవాళ బర్త్డే అయినది ఎవరికి? అంతేనా? చిన్ను ఇచ్చే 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 ఇచ్చే. పోయేటప్పుడు కొనుక్కుందువు. ఎత్తుకపోతుంది దొంగ. ఇచ్చి పోయేటప్పుడు కొనుక్కుందాం, పోయేటప్పుడు కొనుక్కుందాం. మీరు ఇటు నీడు ఏంటిది?
పైసలు లేవు, పైసలు.
ఇట్రా పోయేటప్పుడు కొనుక్కుందాం. ఇట్రా డ్రెస్, ఫస్ట్ డ్రెస్ కొనుక్కుందాం. ఇట్రా కొనిత్తా.
గిడ్డలో నిలబడి గిడ్డు పెడితే లైఫ్.
ఏంటిది? ఇది మంచిగా ఉంది, సూపర్ ఉంది, పింక్ బాగుంది కదా. ఎక్కడ? ఇగో మా చిన్నోడు ఒక కాడు ఉంటలేడు, మొత్తం ఆగమా. ఎటు పోతే అది మంచిగా రోడ్డు పోవడానికి ఉన్నాయి, సందులు సందులు ఉరుకుతుంది. ఇక ఊ అంటే ఇక బొమ్మల కాడికి వస్తుంది. ఈ బొమ్మలే కావాలని ఎడబట్టే ఆ చూసా దొంగ దొంగతనాలు ఎత్తది. ఎంత గుంజుకున్నా కానీ ఇంటలేదు. బొమ్మ అన్న అదు. మొత్తానికి అయితే డ్రెస్సులు తీసుకోవడం అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఆడ చెప్పులు నింపుతారా మా చిన్న బట్ట చేపలు వస్తే ఇంతే. ఒకటి పోయి రెండు అయితే, రెండు పోయి మూడు డ్రెస్సులు అవుతాయి, ఒకటి ఉంటుంది వ్యవస్థ. మా చిన్న చిట్టి కోటి, పెద్ద చిట్టి కోటి, ఇలా చెప్పులు ఉంటుంది.
ఇగో ఇది కావాలట.
ఇక మా చిన్నోళ్ళకి అక్కడ డ్రెస్సులు తీసుకున్న తర్వాత ఇక బేకరీ షాప్కి అయితే వచ్చినాం. ఇక కేకును ఇక బర్త్డేకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. టోపీ, స్ప్రే అండ్ ఫటాక్, అదే పేపర్ షాట్.
ఇక బర్త్డేకి సంబంధించిన సామాన్లు అయితే అన్నీ పట్టుకొని ఇంటికి వచ్చేసినాం. ఇక సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి, అమ్మ చిన్న చిట్టి బర్త్డే ఇంటికి రారా అని చెప్పంటే సరే రాస్తామని చెప్పి అన్నారు. అలాగే మా మామ వాళ్ళకు కూడా ఫోన్ చేసిన. ఇక మా చిన్న చిట్టిని పెద్ద చిట్టిని మంచిగా అందంగా రెడీ చేసి కొత్త డ్రెస్సులు వేసి ఫోటోలు తీద్దామని చెప్పి ఇక స్టిల్స్ అంటే ఒక్కరు ఇత్తలేరుగా. మా పెద్ద చిట్టి అంటే మా దిగింది అటో ఇటో అని చెప్పి ఇక మా చిన్న చిట్టి నేను ఫోటోలు దిగా ఏంది కానీ ఉరికే దొరుకుతుంది. ఇక అంత లోపల మా అత్తమ్మను మా మామ అయితే వచ్చారన్నమాట. ఇక మా దివ్య మా చిన్న చిట్టిని ఎత్తుకొని ఫోటోలు దిగుదాం రా చిన్ను అది అని బుదిరికిచ్చి ఇక కొన్ని ఫోటోలు అయితే దించినాం.
చాక్యా ఇస్తా ఫోటో దిగు గిడ. ఇగో గిడ. చాక్లెటా? ఇస్తా.
ఏ చిన్ను అయ్యో ఇటు ఫోటో దిగు, ఫోటో అయ్యో అయ్యో అయ్యో.
తగ్గేదేలే అనుకుంటా జరిగింది.
ఏ చిన్ను ఫోటో దిగు. అప్పో సరిచింది రోటి. ఫోటో దిగురా అంటే ఒక్క ఫోటో ఒక్క స్టిల్ ఇత్తలేదు, ఒక కత్తి ఇత్తలేదు. సి సి
మళ్ళా
నిన్ను దించా నసిన్ను. ఇలా బర్త్డే ఉంది చెల్లె, ఆ సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ కేక్ కట్ చేద్దామా, పెద్ద బాంబు పెడదామా?
బాక్స్ పెట్టుకున్నావు
బాక్స్ బ్లాగ్ రాదు మళ్ళీ మనకి,
ఎందుకు?
బ్లాగ్ రాదు, అంత పాటలు కాపీరైట్ పడతాయి.
చాక్లెట్ కాదు ఇది.
ఏ చిన్న ఇప్పుడు ఫోటోలు దిగుతావు అది ఏమైంది?
ఎదించి ఇప్పుడు
ఏమైంది? ఓగో చిన్న గిటి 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 గిటి.
బాయ్ కాడి
Very good, very good.
తమ్ముడు అంట మా అత్తలు మా బావది మీరే ఉన్నారు
ఓకేనా చిన్ను? కేక్ తినబెట్టింది చెల్లమ్మ, కేక్ తినిపించిందా?
మీరేముంది, ఎక్కడ వాళ్ళు మీరు? ఆల్రెడీ అన్నున్న ఇద్దరు
పాప కేక్ అంట పెట్టుండా అంటాన్ని చిన్నికి.
Happy birthday to you.
ఏయ్ ఏయ్ ఏయ్, డాన్స్ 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 డాన్స్, ఏయ్ ఏయ్ డాన్స్ డాన్స్, ఏయ్ ఏయ్ ఆటలు dance baby, birthday baby, super super.
మరి ఇటు కానీ వాకిలి నాకు పెడతాను.
Okay cake పెట్టనా? బర్త్డే నీదా మా చిట్టిదా? నీ కేక్ పెడతారా వాళ్ళనా?
ఓ అయిపోయింది పెడితిగా.
మరి నాకు పెట్టు కేకు. ఎప్పుడు పెట్టినావుగా?
ఏమో గొడవ చూసి వచ్చింది, ఏదో కొంచున్నది చెప్పాలి.
ఎంత కుంచున్నా కానీ పక్క భూమి పొలమే కానీ ఇల్లే కానీ.
ఒకటి చెప్పాలా?
12 షాట్ల బాంబు. ఇయో పత్తి
అంటే బాక్సులు ఉంటాయి.
నేను తీద్దాం. ఉండు, బాక్స్ ఉంది కదా.
ఎక్కడ వైర్ల సెంటర్లో పెట్టి, ఆ వైర్ సెంటర్ ఈ వైర్ సెంటర్లో
అటు పెడదాం, గిడ పెడదాం, మంచిగా ఉంది.
ఏం లేదు, ఈ వైర్ సెంటర్లో పెట్టు.
అసలు ఏమి అసలు ఎటు అర్థం అవుతలేదు నాకైతే.
రైట్ ఏమా
రైట్.
చీకట్లో ఏం కనబడతలేదు.
టీ ఏంది మరి?
ఏముండనే ఏం కాదు వీళ్ళకి
ఏం కదా ఏ మరి తట్టుకుని
ఏ తట్టుకోదు. దూరం
ఇంకోటి ఆడపిల్లలకు అది కూడా అయిపోతుంది, వేస్తారు కావచ్చు అని వేరే. ఆ మంది లేరు, అది చూస్తేనేమో ఏమైతే ఏమో గంధం చెక్కలతోటి.
తీరా మంచిగా తీరా. తీరా.
ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే బంగారు తల్లి. మా చిట్టి బర్త్డేకి విష్ చెప్పిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, టాటా. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, tata, bye bye all.